అధికారులు అంటేనే, అది కూడా పోలీస్ ఉన్నతాధికారులు అంటేనే చాలా ఉన్నతంగా ఉంటారు, చదువుకున్న వాళ్ళు పైగా. ఎందుకంటే ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానం అనేది ఒకటి ఉంది. వాళ్ళు ఎప్పుడు పోలీసుల్ని మనం ఎప్పుడు భయం భయంగా చూస్తాం. పోలీసులు అంటే చాలా వరకు దూరంగా పెడతాం. కానీ కొంతమంది అధికారులు చూసినప్పుడు వాళ్ళకి చేతులెత్తి మొక్కాలనిపిస్తుంది. అలాంటి వాళ్ళల్లో డిఎస్పి సరిత గారు ఒకరు. సరిత గారు అందరికీ తెలుసు దాదాపుగా. ఆమెను డిఎస్పి అనే కంటే ఒక మంచి మోటివేటివ్ స్పీకర్ అని అనొచ్చు. ఎందుకంటే ఆమె మాటలు చాలా బాగా ఆకట్టుకుంటూ ఉంటాయి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి, అంటే ప్రతి మనిషి తన జీవితాన్ని ఎలా మార్చుకోవాలి, అందంగా ఎలా తీర్చిదిద్దుకోవాలి అనే దానికి సంబంధించి చాలా కథల రూపంలో చెప్పే అధికారి, పోలీస్ అధికారి ఎవరైనా ఉన్నారు అంటే ఖచ్చితంగా ఆమె డీసీపీ సరితే. అందులో ఎలాంటి అనుమానం అవసరం లేదు. ఇప్పుడు తాజాగా ఆమె ఒక కుర్రవాడితో మాట్లాడిన మాటలు ఇప్పుడు చర్చనీయాంశం అయ్యాయి. బాగా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎన్టీఆర్ జిల్లా కమిషనరేట్ అడ్మిన్ డీసీపీగా సరిత విధులు నిర్వహిస్తూనే అమ్మతనాన్ని చాటారు. తుఫాను నేపథ్యంలో ఆమె విజయవాడ గుణదల్లోని కొండ ప్రాంతాల్లో పర్యటించి ప్రజలను అప్రమత్తం చేశారు. ఆ సమయంలో ఒక బాలుడు కూర్చుని ఏడుస్తున్నాడట. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు తిట్టారు. అస్తమాను ఫోన్ చూస్తున్నాడు అని చెప్పి కుటుంబ సభ్యులు మందలించారట. ఈ నేపథ్యంలోనే ఆ 10 ఏళ్ల బాలుడు, మహా అయితే 10 ఏళ్ల వయసు ఉంటుందట, ఆ బాలుడి దగ్గరికి వెళ్ళి సరిత మాట్లాడారు. డీసీపీ సరిత మాట్లాడి, నువ్వు నీ గోల్ ఏంటి, నువ్వేం కావాలనుకుంటున్నావు అని అడిగితే, నేను ఆర్మీ అధికారి కావాలనుకుంటున్నాను అని చెప్పారట. దాంతో వెంటనే దగ్గరికి తీసుకొని నాతో రా అని చెప్పి తీసుకెళ్ళి, కాబోయే ఆర్మీ అధికారి కంటతడి పెట్టకూడదు అని చెబుతూ ఆ పిల్లవాడికి మొత్తం ఆ కొండ ప్రాంతాల్లో పరిస్థితులు అవన్నీ ఎలా ఉన్నాయో చూపించి ఆ ప్రాంతానికి సంబంధించి అన్నీ కూడా వివరంగా చెప్పారట. ఇక అంటే నువ్వు లక్ష్యం మీద దృష్టి పెట్టు, అంతే తప్ప ఈ ఫోన్లు చూసి ఇందులో గేమ్స్ ఆడుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు అని ఆమె స్టైల్లో, అది కూడా ఎందుకంటే డీసీపీ సరిత గారు చేసే వ్యాఖ్యలు చాలా ఆకట్టుకుంటూ ఉంటాయి. చాలా ఎలాంటి వాళ్ళనైనా సరే మనసుకు హత్తుకునేలాగా ఆ మాటలు ఉంటాయి. ఖచ్చితంగా ఆమె మాటలు వింటే మారకూడదు అనుకునేవాడు కూడా మారాలనుకుంటాడు, అంత అద్భుతంగా మాట్లాడతాడు. ఈ పిల్లవాడు ఇమీడియట్గా వెంటనే కాసేపటికే, లేదు ఇక నుంచి నా లక్ష్యం మీదే దృష్టి పెడతాను, ఇలాంటి ఫోన్లకు దూరంగా ఉంటాను అని ఆమెకు మాట ఇచ్చారట. అంతేకాదు అలా ఉంటానని చెప్పి లిఖితపూర్వకంగా కూడా రాయించుకున్నారట. బాలుడు ఒక లెటర్ రాసి కూడా ఇచ్చారంట ఆమెకు, నేను ఇలాగే ఉంటాను, ఇక నుంచి మారుతాను, నా లక్ష్యం ఇది, నేను ఖచ్చితంగా ఆర్మీ అధికారి అవుతాను అనేది. నిజంగా అందుకే ఇలాంటి అధికారులను చూసినప్పుడు అందుకే చేతులెత్తి మొక్కాలనిపిస్తుంది. స్టార్టింగ్లో నేను డీసీపీ సరిత అనగబోయి డిఎస్పీ సరిత గారు అన్నట్టున్నాను, అదైతే క్షమించాలి. ఏది ఏమైనా సరిత గారి విషయంలో చాలా వీడియోలు నేను కూడా చూస్తూ ఉంటాను. నిజంగా ఆమె మాట్లాడే మాటలకు కానీ ఆమె వల్ల చాలామంది మారుతున్నారు. ప్రత్యక్షంగా ఒక బాలుడు మారాడు. నిజంగా ఆమెకు హ్యాట్స్ ఆఫ్.